ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత శ్రీ దక్షిణామూర్తి స్వామి స్తోత్రము. అయితే ఈ ప్రపంచమంతా కూడా ఉత్పత్తి కాకముందు ఏమై ఉన్నది అంటే అదంతా కూడా నిర్వికల్పంగా పరమాత్మయందే ఆత్మయందే నిక్షిప్తమై ఉన్నది. ఎలాగంటే బీజమునందు గనక మొలకలు, చిగుళ్ళు, ఆకులు, పుష్పాలు, ఫలాలు, కొమ్మలు, రెమ్మలు, పెద్ద వృక్షము అనేటువంటిది ఇవన్నీ కూడా బీజము అనేటువంటిది భూమిలో వేయకముందు, అంకురం రాకముందు ఇవన్నీ లేవా అంటే ఉన్నవి. సూక్ష్మాతి సూక్ష్మ రూపంలో విత్తనమునందే అవి స్వల్ప రూపంలో ఉన్నవి. అదంతా భూమి మీదకి వచ్చి విస్తారంగా విలసిల్లినప్పుడు ఈ విధమైనటువంటి ఆ వృక్ష ప్రభావం ఫలితము అనేది వెలువడుతుంది. అలాగే ఈ యొక్క సృష్టి యావత్తు కూడా ఉత్పత్తి కాకముందు అదంతా ఆత్మయందు నిర్వికల్పంగా నిక్షేపమై ఉన్నది. ఆ తర్వాత మాత్రమే ఆయన యొక్క సంకల్పము చేత అంటే మాయ చేత కల్పించబడినటువంటి ఈ యొక్క ప్రదేశాలని, ఈ కాలానికి సంబంధించిందని, ఈ వస్తు సంబంధమని రకరకాలైనటువంటి పేర్లతోటి మరి రూపాలతోటి భేదాలతోటి కూడా కనబడుతూ ఉంటుంది. ఎలాగంటే లేని వస్తువుని గారడీవాడు లేదా ఇంద్రజాలకుడు ఏం చేస్తాడు అంటే ఉత్పన్నం చేస్తాడు లేని వస్తువుని. ఆ లేనిది ఉత్పన్నమైనది ఉంటుందా అంటే వాడికి ఇంత సమయం పరిమితి ఉంటుంది, తర్వాత అది అదృశ్యమైపోతుంది. ఆ విధంగానే క్రొత్త క్రొత్త వస్తువులను సృజించేనట్లుగానే పరమాత్మ కూడా తన యొక్క స్వసంకల్పము చేత ఈ ప్రపంచాన్ని విజృంభింపజేస్తూ ఉన్నాడు. అటువంటి పరమాత్మ స్వరూపుడే అయినటువంటి భక్తులకు జ్ఞానోపదేశం చేయడం కోసం ఈ ప్రపంచం యొక్క వ్యవస్థీకరణానికి ముందు సర్వము కూడా పరమాత్మ స్వరూపమే, ఈ పరమాత్మనందే అది నిక్షేపించబడింది అని చెబుతూ మరి ఇప్పుడు ప్రపంచంగా జగత్తుగా కనబడుతుంది పరమాత్మ నుండి జాలువారినటువంటిదే, పరమాత్మ స్వరూపం కంటే అన్యమైనది కాదు అని జ్ఞానాన్ని తెలియజేసేదానికి శ్రీ దక్షిణామూర్తి స్వామి శరీరాన్ని ధరించారు, అవతరించారు. ఆ యొక్క జ్ఞానోపదేశము చేత మరి ఆయన కలిగించినటువంటి జ్ఞానము చేతనే గురుమూర్తి అయినటువంటి వానికి శ్రీ దక్షిణామూర్తి స్వామికి నేను ఎల్లవేళలా నమస్కరిస్తూ ధ్యానిస్తూ ఉన్నాను. అంతేకాదు, ఏ పరమేశ్వరుని యొక్క సద్రూపమైనటువంటి చైతన్యమైతే ఉన్నదో అంటే ఇదంతా కూడా కనబడేదంతా కూడా పరమేశ్వరుని యొక్క సద్రూపమైనటువంటి చైతన్యమే. ఆ సద్రూపమైన చైతన్యాన్ని మనం చూడగలమా? చూడలేం. కానీ చూస్తూ ఉన్నాం. ఎలా? ఆయన చేత కల్పించబడినటువంటి అసద్రూపాలైన ఆకాశ, వాయు, అగ్ని, జల, పృథ్వీ రూపంలో ఆ పృథ్వీ యందు జనించినటువంటి సస్యాలు, పదార్థాలు, ఓషధులు, వీటి ద్వారా ప్రాణికోటి ఉత్పన్నమై సర్వము ప్రపంచమైనట్లుగానే ఈ ప్రపంచము అనేటువంటిది పరమాత్మని స్వరూపమే. అయితే మనకి ప్రపంచాన్ని ప్రపంచంగా పరిచ్ఛిన్న వస్తువుగా రూపనామక్రియలతో అనేక రంగురంగుల విచిత్రమైన ప్రదేశాలతో విచిత్రమైన సమయాలలో దీనికి సంబంధించింది ఆ రూపానికి పేరుకి అనేకం పెట్టుకొని ఆ విధంగా వ్యవహరిస్తూ చివరికి పరమాత్మ స్వరూపమే ప్రపంచము అనేది మరిచి పరిచ్ఛిన్న వస్తువుకు పరిమితమైపోయాం. ఈ విధంగా అయితే ఇదంతా కూడా మరి ప్రపంచతత్వము అనేది ఈ యొక్క ఆ శాశ్వతమైనటువంటి పరమాత్మ స్వరూపమే అనే విషయాన్ని ఎవరైతే తన భక్తులకు అంటే ఏ సద్గురువుల వద్దైతే చేరామో ఆ సద్గురు మహనీయులు అందరూ కూడా శ్రీ దక్షిణామూర్తి స్వరూపులే కదా. ఆ పరమాత్మ తత్వాన్ని గురించి చక్కగా విస్తారంగా అవగాహనమయ్యేటట్లు తెలియజేసి ఆ మార్గాన ప్రవేశ పెట్టేటువంటి వారు శ్రీ దక్షిణామూర్తి స్వామి స్వరూపులే కదా. కాబట్టి ఎవడైతే తన యొక్క భక్తులకు ఈ మహావాక్యాలు అంటే ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ అనేటువంటి విషయాలను ఎవరైతే ఆసరా చేసుకుని ఈ యొక్క పరమాత్మ తత్వాన్ని మరి అనుష్ఠింపజేసి బ్రహ్మానుసంధానం ద్వారా పరమాత్మ స్వరూపమే తను అని అనుభవ సిద్ధిని గడింపజేసేటట్లుగా ఎవరైతే పరోక్షమైన పరబ్రహ్మము అపరోక్షంగా అంటే తనకు పరబ్రహ్మమునకు తేడా లేకుండా ఎటువంటి వ్యత్యాసము చూడకుండా తాను పరమాత్మ స్వరూపమే, సర్వేక సమస్తము పరమాత్మ కంటే భిన్నమైనది లేదు అని ఎవరైతే అటువంటి ఔపాసన అనుభవ సిద్ధి అనేది పొందేదాకా కూడా శాశ్వతాన్ని గురించి ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఎవని యొక్క సాక్షాత్ స్వరూపము ఆ అపరోక్ష జ్ఞానముతోటి సర్వేక సమస్తము కూడా సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మతత్వాన్ని తన యందు, తన దగ్గర, తనలో తనే అయ్యుండి తనను తాను దర్శిస్తూ ఉండేటువంటి జ్ఞానాన్ని తెలియజేస్తారు. అలా ఎరిగినటువంటి వానికి ఇక జనన మరణ రూపమైనటువంటి సంసార యాత్ర కలుగదు కదా. ఎందుకు? అది శరీరానికి లోబడినటువంటిది కాదు, సర్వవ్యాపకమైనటువంటి స్థితి తాను ఆ స్థితి యందు స్థిరపడినప్పుడు పరిచ్ఛిన్నమైనటువంటి దేహ వస్తువులు అనేటువంటివి మళ్ళీ పరిగ్రహించేటువంటి ఆవశ్యకత వానికి ఉంటుందా? ఉండదు. ఎందుకు అంటే ఎల్లప్పుడూ నిర్వికల్ప స్థితి యందు ఆత్మానందముతోటి నిరతిశయానందమునందే వాడు నిత్యము శాశ్వతము ఆ విధంగా నిలకడగలిగి ఉన్నాడు. అటువంటి వానికి మళ్ళీ కూడా పరిచ్ఛిన్నమైన పరిమితమైన ఖండ దృష్టి కలిగినటువంటి ఈ యొక్క దేహ సంబంధులు ఉపాధులు అవసరపడతాయా? పడవు. అటువంటి అంటే సంసార యాత్ర కలగకుండా చేయగలిగినటువంటి వారికి, ఆ చేసుకోగలిగినటువంటి అనుభవ సాధకులైనటువంటి భక్తులకు జ్ఞానాన్ని ఉపదేశించడం కోసం గురుమూర్తిగా అవతరించారు శ్రీ దక్షిణామూర్తి స్వామి. ఆ దక్షిణామూర్తి స్వామికి నమస్కరిస్తూ నేను ఎల్లవేళలా కూడా నేను ఆ మూర్తి స్వరూపాన్ని ధ్యానిస్తూ ఉన్నాను అని తెలియజేస్తూ, నానాఛిద్రఘటోధర స్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్య తు చక్షురాదికరణ ద్వారా బహిస్పందతే జానామీతి యమేవ భాంతమనుభాత్యే తత్సమస్తం జగత్ తస్మై శ్రీ గురుమూర్తయే నమః ఇదం శ్రీ దక్షిణామూర్తయే. అంటే మరి చిన్న చిన్న రంధ్రాలు కలిగినటువంటిది ఒక కుండ ఉన్నది, ఒక ఘటం. ఆ ఘటానికి పచ్చప్పుడే చక్కగా చిన్ని చిన్ని రంధ్రాలు పెట్టారు. ఆ రంధ్రాలు పెట్టినటువంటి కుండ తయారైంది. కుండంతా సన్నని చిల్లులు కలిగి ఉన్నది. ఆ చిన్న చిన్న రంధ్రాలు అనేకాలు కలిగినటువంటి ఒక కుండ యందు దీపము ఆ కుండ లోపల బోర్లించారు. ఎందుకు? ఉత్తగా గనక ఒకవేళ కుండ అనేది దీపం మీద బోర్లిస్తే ప్రాణవాయువు అనేటువంటిది ఉండదు కదా. ప్రాణవాయువు ఎక్కడున్నది? ఒక దేహాంతర్గతంగానేనా? కాదు, సర్వవ్యాపకంగా ఉన్నది ప్రాణవాయువు. అందుకే చెట్ల దగ్గరికి వెళితే ప్రాణవాయువు అధికంగా ఉంటుంది. పగటి సమయంలో ఆ ప్రాణవాయువును పీల్చుకుంటే ఆరోగ్యం స్థిమితపడుతుంది అని చెప్తూ ఉంటారు. ఈ విధంగా అంటే కాలుష్యాన్ని నశింపజేసేటువంటి తత్వం వృక్షాలకు ఉన్నది అని చెబుతూ, ఆ ప్రాణవాయువు అనేటువంటిది లేకపోతే ఇక్కడ దీపం అనేది వెలగదు. దానికి తగినంత ప్రాణవాయువు కావాలి. ఆ ప్రాణవాయువు అనేటువంటిది దానినే ఆక్సిజన్ అని చెప్తాం. ఆ ఆక్సిజన్ అనేటువంటిది లేకపోతే దీపం శమించిపోతుంది. అందుకు కాబట్టి ఇప్పుడు దానికి ఎంత కావాలో ఇలా బహిర్ప్రదేశంలో గనక మనం దీపాన్ని పెడితే మరి చుట్టూ ఉన్నటువంటి గాలి ద్వారా ఆ దీపం అలా కూడా నిలవదు, అప్పుడు కూడా శమించిపోతుంది, కొండెక్కిపోతుంది. కానీ ఇక్కడ చిల్లులు చిల్లులుగా ఉన్నటువంటి ఒక కుండను బోర్లించాం. ఆ చిల్లుల్లో నుండి ఏమవుతుంది? గాలి అనేది దీపానికి ఎటువంటి హాని లేకుండా ఆ దీపం నిశ్చలంగా వెలిగేలాగా ఆ కుండలో సందు నుండి కూడా వచ్చేటువంటి ప్రాణవాయువు ద్వారా ఆ దీపంలో ఉన్నటువంటి తైలం అయిపోయేదాకా కూడా ఆ దీపం అంటే ఆ ప్రమిదలో ఉన్నటువంటి తైలం అయిపోయేదాకా కూడా ఆ దీపం అనేటువంటిది నిశ్చలంగా నిరాటంకంగా వెలుగుతుంది.
అయితే ఆ దీపము యొక్క కాంతి అంటే చిల్లులు కుండ బోర్లిస్తే, అదే చిల్లులు లేని కుండ బోర్లిస్తే అక్కడ ఆక్సిజన్ ఉండదు. ఆక్సిజన్ లేకపోతే అంతా కూడా హైడ్రోజన్ వాయువే ఉంటుంది. ఆ యొక్క అంటే అపాన వాయువే ఉంటుంది. ఆ హైడ్రోజన్ వాయువుకి అది మండుతుందా? మండదు. అది ఆ విధంగా శమించిపోతుంది. అందుకని చిల్లులు ఉన్నటువంటి కుండను బోర్లించినప్పుడు దీపం నిశ్చలంగా వెలుగుతూ ఉన్నట్లుగానే ఆ కాంతి బయటకి ఆ చిల్లుల ద్వారా అంటే గాలి లోపలికి ఎలా వెళ్తుందో ఆ దీపపు కాంతి బయటకు కూడా ప్రసరించబడుతుంది. ఆ విధంగానే మన దేహము అనేటువంటిది ఉన్నది. ఆ దేహానికి రంధ్రాలు ఉన్నవి. ఏంటవి అంటే 9 రంధ్రాలు ఉన్నవి. ఏంటవి? 2 కళ్ళు, 2 ముక్కు నాసికా రంధ్రాలు, ఒక నోరు, 2 చెవులు. ఇక్కడికి 7 రంధ్రాలైనవి. ఇక మల మూత్ర విసర్జ అవయవాలు అంటే ఈ యొక్క ఆ 2, ఇక్కడ మొత్తం కలిపి 9 రంధ్రాలు ఉన్నటువంటి దేహం. ఈ 9 రంధ్రాలలో ఉన్నటువంటి అంటే మనకు అనేక ఇంద్రియాలు ఉన్నప్పటికీ కూడా 9 రంధ్రాలు కలిగినటువంటి ఈ దేహమునందు చైతన్య స్వరూపుడైనటువంటి ఏ పరమాత్మ చైతన్య శక్తి అయితే ఉన్నదో ఆ చైతన్య శక్తి దేని ద్వారా బయటకు ప్రసరిస్తుంది అంటే కన్నుల ద్వారా. ఆ చైతన్యం లేకపోతే కళ్ళు ఉత్త గోళాలల్లే ఆ విధంగా ఏ పని చేయలేవు. ఆ చైతన్యం ప్రసరించబట్టే రూపాన్ని గుర్తిస్తోంది. ఆ చైతన్యం ప్రసరించబట్టే నాసికారంధ్రాల ద్వారా గంధాన్ని గుర్తిస్తున్నాడు. సువాసన దుర్వాసన వాసనా భేదాలు రెండు అన్నట్లుగా వాటిని గుర్తిస్తూ ఉన్నాడు. అంతేకాదు మరి ఆ రెండు చెవుల యొక్క రంధ్రాలు ఉండబట్టే దానిలో ఆ చైతన్యం ఉండబట్టే ఆ చైతన్య శక్తి దానిలో ప్రస్ఫుటంగా ఉండబట్టే ఎంత దూరం నుండైనా సరే ఆ శ్రవణం అంటే శబ్దాన్ని వినగలుగుతూ ఉన్నాడు. అంతేకాదు ఇంకా నోటి ద్వారా పదార్థాన్ని భుజిస్తూ ఉన్నాడు, మరి మాట్లాడుతూ ఉన్నాడు, మరి పానీయాలను సేవిస్తూ ఉన్నాడు. అంతేకాదు మలమూత్ర విసర్జక అవయవాలు వాటి ద్వారా మూత్రపురీషాలు వదులుతూ ఉన్నాడు. మరి కూడా అపానవాయువులతో కూడుకొని ఆనందమయాదిమైనటువంటి క్రియలను చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా అంటే అంత దేహమంతా ఏమున్నది అంటే సూది మొనమోపన సందు లేకుండా సర్వేక సమస్తము కూడా ఆ చైతన్యము అనేది సదా ప్రవర్తిల్లుతున్నది కదా. ఆ ప్రవర్తిల్లేటువంటి చైతన్యం ఏదైతే ఉన్నదో అది మాత్రమే అంటే జ్ఞానేంద్రియాల ద్వారా కర్మేంద్రియాల ద్వారా ఈ విధంగా బయటికి ఎప్పుడైతే వ్యాపిస్తూ ఉన్నదో ఆ వ్యాపించడం ద్వారానే అది తెలుస్తుంది, ఇది తెలుస్తుంది, ప్రతి వస్తువును గుర్తించడం. దీనికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని ఎవరైతే అంటే ఆ జ్ఞానానికి కూడా ఎవడు విషయమై ఉన్నాడు అంటే ప్రకాశ స్వరూపమైనటువంటి చైతన్యమే కదా. ఎటువంటి చైతన్యం? శుద్ధ చైతన్యం.
విశుద్ధమైన చైతన్యం అదే విషయమై ఉన్నది. సర్వ ఇంద్రియాల ద్వారా కూడా బయట ఉన్నటువంటి వస్తుతని గ్రహించేటువంటి జ్ఞానం చైతన్యం యొక్క సన్నిధానం మాత్రము చేతనే. అటువంటి ప్రకాశ స్వరూపుణ్ణి అనుసరించి, అంటే సర్వము ఏది అంతర్బహిర్వ్యాపకంగా లోపల వెలుపల అనే తేడా లేకుండా భావమునందు బాహ్యమునందు సర్వేక సమస్తమునందు కూడా ఆ ప్రకాశ స్వరూపుణ్ణి అంటే అనుసరించి, ఇక్కడ ప్రకాశము అంటే ఒక ప్రక్క చీకటి ఒక పక్క వెలుగు అని కాదు, సర్వేక సమస్తము కూడా ఏది తెలియబడుతుందో సర్వేంద్రియాల ద్వారా అది అంతా కూడా ప్రకాశమే. ఆ ప్రకాశ స్వరూపుణ్ణి అనుసరించే ఈ ప్రపంచమంతా కూడా కనబడుతూ ఉన్నది. ఆ ప్రకాశం లేకపోతే ఇప్పుడు బయట వెలుగున్నది, కన్నుల్లో చూసేటువంటి శక్తి లేకపోతే బయట వెలుగులో కూడా మనం ఏ వస్తువును గాంచలేము. లేదు బయట చీకటిగా ఉన్నది, లోపల చూచేటువంటి కన్నుల ద్వారా చైతన్య శక్తి ప్రసరించినా కూడా ఆ వస్తువును చూడలేం. అంటే అంతర్బహిర్వ్యాపకంగా లోపల ఏ విశుద్ధ చైతన్యం అయితే ఉన్నదో ఆ విశుద్ధ చైతన్యము బయట కూడా సర్వేక సమస్తం వ్యాపించి ఉండబట్టే అన్ని వస్తువులు కూడా మన పరిధికి పరిమితికి లోబడి సర్వేకమైనటువంటి వస్తుగ్రహణ, వస్తువుల పట్ల ఉన్నటువంటి తెలివి అనేది తెలుసుకోగలుగుతున్నాం. అటువంటి ప్రకాశ స్వరూపుడే కదా పరబ్రహ్మ స్వరూపము. ఆ యొక్క అటువంటి ప్రకాశ స్వరూపుడే అయినప్పుడు జ్ఞానాన్ని ఉపదేశించడానికి సర్వాన్ని కూడా వెలిగించేది, ఉత్పన్నం చేసేది, చూసేది, అనుభవించేది, ఇక్కడ ఎన్ని చేసినా సర్వేక సమస్తానికి మూలం చైతన్యమే. ఆ చైతన్య వస్తువు అంతర్బహిర్వ్యాపకంగా ఎప్పుడైతే సమంగా ప్రసరిస్తూ ఉన్నదో, ఏ ఉపాధికి ఎంత అవసరమో అంత మాత్రమే ఉంటూ సర్వము కూడా వ్యాపించి ఉన్నదో, ఎక్కడ అక్కడ ఎక్కడ అనేటువంటి సందు లేకుండా సర్వేక సమస్తము కూడా సంకల్పానికి ఆవల కూడా వికల్పానికి ఏవల కూడా సర్వేక సమస్తము కూడా సర్వవ్యాపకమై ఉన్నటువంటి ఏ పరమాత్మ వస్తువు అయితే ఉన్నదో ఆ ప్రకాశ స్వరూపమైనటువంటి జ్ఞానాన్ని ఉపదేశించడం కోసం గురుమూర్తి అయి అవతరించాడు కదా. ఆయన ద్వారానే కదా ఈ వస్తువు ఈ విధంగా నీకు కనబడుతుంది. అంటే నీవు ప్రకాశము కంటే వేరైన వాడవు కాదు. ఆ ప్రకాశము అంటే పరమాత్మ స్వరూపమే. అంటే పరమాత్మకు నీకు ఎటువంటి వ్యత్యాసం లేదు. నీకు నువ్వు పరిధి ఏర్పరచుకున్నావు, పరిచ్ఛిన్న స్వరూపాన్ని సత్యం అనుకుంటున్నావు, ఈ వచ్చిపోయే స్థితిని నిజమని నమ్ముతున్నావు. కాదు, నువ్వు సర్వవ్యాపకమైన రాని పోని ఎదుగు పొదుగు కానీ మరి ఎటువంటి వృద్ధి క్షయాలు లేనటువంటి సమస్తము వ్యాపించి ఉన్న ఏ పరమాత్మ స్వరూపమైతే ఉందో ప్రకాశ స్వరూపంలో ఆ దాని యొక్క స్వరూపమే నీవు అని ఎవరైతే జ్ఞానాన్ని ఉపదేశించి పరమాత్మ స్వరూపాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నారో ఆ తెలియజేయడం కోసం మళ్ళీ ఈ యొక్క గురుమూర్తి అయి అవతరించారో అటువంటి శ్రీ దక్షిణామూర్తి స్వామికి నేను నమస్కరిస్తూ ఇంకా కూడా మళ్ళీ మళ్ళీ కూడా ధ్యానిస్తూ ఉన్నాను అని తెలియజేస్తూ, దేహం ప్రాణమపీంద్రియాణ్యపి చలాం బుద్ధించ శూన్యం విదుః స్త్రీ బాలాంధజడోపమాస్త్వః మితి భ్రాంతా భృశం వాదినః మాయాశక్తి విలాస కల్పిత మహావ్యామోహ సంహారిణే తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. అంటే అహం శబ్దవాచ్యుడగు, అహం అనేటువంటిది నేను అనే కదా. అది ఎవరికి వారు ఏమి అనుకున్నా అహం అనేటువంటి పదానికి అర్థం నేను. అది ఏ నేను అనేటువంటిది తర్వాత విచారిద్దాం. మొట్టమొదటిగా జగత్ సంబంధమైన పరిచ్ఛిన్న రూపంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరము కూడా నేను అంటే ఈ యొక్క ఇంద్రియ సంఘాతమైనటువంటి దేహాన్ని చూసుకొని నేను అని చెప్తాం. అట్లాగే అహం శబ్దవాచ్యుడైన అంటే అహం అనేటువంటి మాటకి చెప్పడానికి ఎవరు అంటే ఆ శబ్దానికి వాచ్యుడు ఎవరు, అసలు దానికి తగినటువంటి నాముడు ఎవరు అంటే పరమాత్మను కొందరు దేహం అంటారు. అయితే కొందరేమంటారు, ప్రాణము అంటారు. ప్రాణము లేకుంటే దేహము నిలవదు కాబట్టి పరమాత్మ తత్వము అంటే ప్రాణమే అంటారు. కొంతమంది ఏమంటారు, ఈ యొక్క ప్రతిదానికి కూడా మరి చూడటానికి చూపించడానికి కూడా దేహేంద్రియాలు అనేది ఉండాలి కాబట్టి రూపనామక్రియలతో కూడుకున్నటువంటి దేహమే పరమాత్మ అని మరి కొందరు అంటారు. ఇంకా కొందరేమంటారు, క్షణికమైనటువంటి విజ్ఞానము, కొద్దిపాటి కలిగినటువంటి విజ్ఞానము, ఏ అనుభవ జ్ఞానము కొద్దిసేపు నిలిస్తే అది ఇంకా ఈ శరీరం ఉన్నంతకాలం కూడా నిలిచిపోతుంది. ఏది ఒక్కసారికి ఊహలోనూ లేకపోతే వాస్తవానికి సాక్షాత్కరించినటువంటి ఏ పరమాత్మ స్వరూపం వాని యొక్క ఊహలకు లోబడి కనబడినటువంటిది కనుక అది విజ్ఞానము అని భావిస్తే, ఆ విజ్ఞాన సంబంధమైనటువంటి దానిని వాడు ఏదైతే ఏ అనుభవ సిద్ధి ద్వారా విజ్ఞానము అని చెప్పాడో అది ఒక్కసారి సాధిస్తే చాలు, అది జీవితకాలం ఉంటుంది అని చెప్తారు. అది ఎలా సాధ్యం? మనం ఒక్కసారి తింటే జీవితకాలానికి సరిపోతుందా? లేదు. రోజుకు 3 సార్లు, వీలైతే పై పదార్థాలతో కూడా 30 సార్లు వేస్తాం. ఇలాంటిదే శరీరం జరిగేటప్పుడు శరీరానికి ఆవలి ఉన్నటువంటిది, సర్వము నిండినటువంటిది ఆ పరమాత్మ స్వరూపాన్ని ఒక్కసారి అనుభవానికి తెచ్చుకున్నటువంటి ఊహకు నిలబడేటువంటి తత్వం అయితే అది జీవితకాలానికి జన్మ జన్మల నుండి తీసుకొచ్చుకున్నటువంటి ఈ పాప పుణ్య సంక్షాళనం ప్రక్షాళనం అనేది చేస్తుందా? చెయ్యదు. ఎందుకు అంటే పరిచ్ఛిన్నమైనటువంటి వస్తుస్థితితో కూడినటువంటిది కాబట్టి క్షణికమైనటువంటి విజ్ఞానమే పరమాత్మ స్వరూపము అని ఆ విధంగా కొంతమంది అంటారు. కొందరైతే ఏమంటారు, పరమాత్మ స్వరూపము అంటే శూన్యము, ఏమీ లేనిది, ఏమీ కానిది, ఏమీ అవ్వనిది, అసలు ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఏ విధంగా కూడా గోచరపడనటువంటిది. సర్వేక సమస్తము కూడా అంటే ఆకాశం గగనం శూన్యం, ఆకాశముతో సమానము అని చెప్తారు. శూన్యము అంటే ఏమీ లేనిది, ఏమీ కానిది. ఆకాశము శూన్యమా? కాదు. ఎందుకు? అది శూన్యమైతే దాని యందు ఇంకా నాలుగు భూతాలు నెలకొని ఉన్నాయి, వాయు అగ్ని జల పృథ్వులు. ఆకాశము శూన్యము కాదు. కానీ ఆకాశము అనేటువంటిది సర్వానికి ఆధారమైన, ప్రపంచానికి ఆధారమైనటువంటి ఆకాశము ఈ యొక్క అంటే ఆధారమైనటువంటి అది దేనికి అంటదు. వాయువు ఖాళీలోనే ఉంటుంది, వాయువు కంటదు. అగ్ని ఖాళీలోనే ఉంటుంది, అగ్ని కంటదు. జలం ఖాళీలోనే ఉంటుంది, జలానికి అంటదు. పృథ్వీ ఖాళీలోనే ఉంటుంది, పృథ్వీకి అంటదు. కాబట్టి ఈ విధంగా అంటే కొంతమంది ఏమన్నారు అంటే శూన్యమన్నారు కదా. అంటే పరమాత్మ వస్తువు శూన్యమా? శూన్యమైతే సర్వానికి ఆధారం, సమస్తము ఆశ్రయించి ఉన్నటువంటి పరమాత్మ స్వరూపము శూన్యం ఎలా అవుతుంది? ఏమీ కానిది, ఏమీ ఇవ్వలేనిది, ఏమీ లేనిది శూన్యం ఎలా అవుతుంది? మన కంటికి గోచరము కాకపోతే మనం దానిని అనుసరించవలసినటువంటి జ్ఞాన మార్గంలో అనుసరించి దాని యొక్క అనుభవ సిద్ధిని సాధించకపోతే మన ఊహకు వచ్చినట్లుగా దానిని శూన్యము అంటే అది సత్యమా? కాదు. మరి కొంతమంది ఏమంటారు అంటే పరమాత్మ స్వరూపం అంటే మనస్సే, మనసు శుద్ధంగా ఉంచుకుంటే అదే పరమాత్మ స్వరూపం, మనం పరమాత్మ తత్వాన్ని పొందినట్లే అని చెప్తారు. అంటే ఈ విధంగా రకరకాలుగా పలుకుతారు. ఎందుకు? వారికి వచ్చింది, వారికి తోచింది, వారు అభిప్రాయపడింది, వారు అనుసరించేది అంతకంటే ముందుకు సాగలేరు. కాబట్టి అక్కడ వాళ్ళు ఒక నిశ్చయం చేసేస్తారు పరమాత్మను గురించి. పరమాత్మ అనేటువంటి వస్తువు అంటే అహం అనేటువంటిది, నేను అనబడేటువంటి ఏ పరమాత్మ అయితే ఉన్నదో ఆ పరమాత్మని కొంతమంది ఏమంటున్నారు, దేహం అంటున్నారు, కొందరు ప్రాణం అంటున్నారు, కొందరు క్షణికమైన విజ్ఞానం అంటున్నారు, కొందరు శూన్యం అంటున్నారు, కొందరు మనసు అని రకరకాలుగా పలుకుతున్నారు. మరి వీరంతా కూడా నిజం చెప్తూ ఉన్నారా అంటే వీరంతా భ్రాంతికి లోనబడిన వారే. భ్రాంతి ఎక్కడి నుండి పుట్టింది? అజ్ఞానం నుండే పుట్టింది కదా. అజ్ఞానము తొలగించబడినటువంటి వారు పరమాత్మను గురించి వేసేటువంటి అంచనాలు అన్నీ కూడా వ్యత్యాసంతోనే ఉంటాయి. ఎందుకు? జ్ఞానం లేనటువంటి వారికి ఊహాపోహలతో కూడినటువంటి అనుభవంతో వారికి వచ్చినటువంటి అభిప్రాయాలను వెల్లడించటమే కానీ అక్కడ జ్ఞానము అనేటువంటిది వారికి పొందలేరు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.
ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.